నువ్వు యాగం చేయబాకో, నువ్వేమనుకుంటున్నావు? వచ్చిందని మచ్చం కూర్చో. వీళ్ళిద్దరు అక్కలు చెల్లెళ్ళు friends.
చెల్లెలు కూర్చున్న కాడ అప్పే అప్ప కూర్చుంటది.
చెప్పండి, ఇంకేం చేదురు చెప్పండి.
ఏం చెప్పేది, ఆడపిల్లలు వచ్చినప్పుడు కొద్దిగా మాట్లాడుకోవటం, రాక రాక వచ్చారు, రాక రాక వచ్చిన
అవును మాట్లాడండి, ఎవరు వద్దాను నేను నేను వద్దాను. రాకంటే ఎన్ని సంవత్సరాలు అయింది మీరు రాక?
రాకంటే ఎప్పుడు మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి వస్తుంటాం.
ఆ, కాదు, ఎందుకు వస్తూనే ఉన్నావు?
పది సంవత్సరాలు కాల
నెలకు రెండు సార్లు వస్తూనే ఉన్నావుగా.
నెల
ఈ మధ్య వస్తాంటి.
ఆ,
అంతకుముందు ఆడొచ్చింది
మరి అది వరకు వచ్చినానే.
బాగానే కూర్చున్నారు అప్ప చెల్లెళ్ళు.
కూర్చున్నారు, నువ్వేదో చెప్పు
అది కాదు,
వాళ్ళు చూసాకమే నాకు కావాలి.
వాళ్ళ గురించి చెప్పు. వాళ్ళు ఎప్పుడో ఒకసారి అంట ఈ మధ్య.
పది సంవత్సరాలు కదా అంటాను వచ్చేది. మా వచ్చినప్పుడు మంచి చెడ్డ మర్యాదలు చేస్తే మన బాగా చేసిందని అనుకుంటారు.
ఏమ్మా నువ్వు వచ్చేది పది సంవత్సరాలకు ఒకసారా?
పది సంవత్సరాలకి ఎందుకు వస్తానేంది, నెలకు ఒకసారి వచ్చి పిల్లని చూసుకొని పోతా.
ఆ? ఆ, అంత ఒకళ్ళు పిల్లని ఇచ్చినవని ఇంకో ఏకంగా వచ్చి ఇక్కడ కూర్చుంటే ఎట్ట కుదిరిద్ది ఏంది?
ఓ తింటా, ఏం చేస్తా, ఉందో ఒక పిల్ల నాకు, తింటా.
ఏం తినేది? ఆ, తీసుకుపో మమ్మల్ని అందరినీ ఇంటికి తీసుకుపోయి తినిపెట్టు.
ఏమని పాండి మొత్తం పాండి పాండి, ఏం బాధ లేదు.
ఆ, పా పోదా రండి అబ్బాయి, రండి మొత్తం అందరు రండి. ఆ, కాదు, ఇంటేజ్ మరి ఎందుకు లేడు, వస్తాడు.
ఇంటి యజమాని లేడుగా, ఆ రా అంటే అట్ట ఆరుండు
వస్తాడు, ఏందంట మరి కారెందుకు?
ఆ, చెల్లెళ్ళండి వీళ్ళు, మా చెల్లెళ్ళు నెలకు రెండు సార్లు వచ్చి కూర్చుంటారు. ఆ, ఏం చేయాలి మేము? అదేమని మేము ఎప్పుడన్నా ఒక్కసారి వచ్చేదంట, ఒక్కసారి మీరు వచ్చేది?
మేము ఒక్కసారి వచ్చే నెలకు ఒకసారి.
ఆ? కాదు, ఇద్దరు మా ఏప్రాళ్ళు అండి, ఇద్దరు ఇద్దరు కూతుర్లు ఇచ్చారు నాకు. వారానికి రెండు సార్లు వస్తా ఉంటారు.
నీ కాదు కొడుకులకి.
ఆ, నా నాకు కాదు, మా కొడుకు
రాత్రి నాది కొడుకు ముద్దు కొడుకు అన్నట్టు.
కాదు ఫ్రెండ్స్, వీళ్ళు నా కొడుకులకి ఇద్దరు కూతుర్లు ఇచ్చారు. వీళ్ళు వారానికో నెలకో వస్తా ఉంటారు, పోతా ఉంటారు. అదేమంటే మేము ఎప్పుడన్నా ఒకసారి వస్తేనే మమ్మల్ని ఇటు చూస్తారన్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఆ, పోమ్మ తల్లి, నువ్వు భలే చేసావు.